ముస్లిం మహిళలకు ఒక మనిషికి ఒకే భార్య ఉండాలని సిద్ధాంతానికి కట్టుబడి పనిచేస్తున్న ముస్లిం మహిళలకు ట్రిపుల్ తలాక్ రద్దు చేసి వారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టింది మహానేత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అని బీజేపీ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సిరికొండ మండలం పర్యటనకు వచ్చారు. సందర్భంగా ఓటర్లను ఉద్దేశించి మాట్లాడుతూ తెలంగాణ యువకులు అత్యధికంగా గల్ఫ్ దేశాల్లో ఉన్నారని, వారి సమస్యల పరిష్కారం కోసం నరేంద్ర మోదీ పదకొండు మంది లాయర్లను గల్ఫ్ దేశాల్లో నియమించారని, వారు ఎప్పుడూ గల్ఫ్ బాధితుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నారని అరవింద్ అన్నారు. హిందువుల కల రామ మందిరం నిర్మించి హిందూ బంధువుల కోరికను నెరవేర్చింది ప్రధానమంత్రి మోదీకే సాధ్యమైందని, అరవై సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ పార్టీ మందిరం ఎందుకు నిర్మించలేదో హిందూ బంధువులకు తెలపాలని ఆయన డిమాండ్ చేశారు. పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డికి హిందువులు అంటే గిట్టదని, ఆయన దృష్టిలో ముస్లింలే హీరోలని, వారి అభివృద్ధి కోసం పరితపిస్తాడని, గల్ఫ్ దేశంలో హిందూ దేవుళ్ళు ఆలయాలు కట్టించిన ఘనత నరేంద్ర మోదీకే దక్కుతుందని, గల్ఫ్లో నుదుటిన బొట్టు పెట్టుకోవాలంటేనే భయపడే కాలం నుండి గల్ఫ్ రాజులు స్వయంగా ఆలయాలు నిర్మిస్తున్నారని, ఆ ఘనత కేవలం మోదీకే దక్కుతోందని ఆయన అన్నారు. కార్యక్రమంలో భారత్ పీపుల్స్ ఫ్రంట్ ఫోరం అధ్యక్షులు జితేందర్ వైద్య, నిజామాబాద్ బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి, డిచ్పల్లి మాజీ ఎంపీపీ గద్దె భూమన్న, శ్రీనివాస్ గౌడ్, బీజేపీ సిరికొండ మండల అధ్యక్షుడు రాజేశ్వర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి నక్క రాజేశ్వర్, బీసీ సెల్ జిల్లా కార్యదర్శి రామస్వామి, బీజేపీ సీనియర్ నాయకులు సండ్రశంకర్, బాబురావు, డాక్టర్ శ్రీనివాస్, కనగందుల గోపి, శ్రావణ్ రెడ్డి, మారుతి, అజయ్, తాళ శ్రీనివాస్, రంజిత్ రెడ్డి, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
यूनिफॉर्म सिविल कोड का मतलब है एक मियां एक बीवी, चार चार बीवी नहीं अलाउ करते, एक मियां एक बीवी। ये मुस्लिम महिलाओं के लिए बहुत अच्छा कार्यक्रम है uniform civil code. Citizenship amendment act और नेशनल रजिस्टर ऑफ सिटीजन, इससे हिंदुस्तानी मुसलमान का कोई वास्ता नहीं है। कांग्रेस वाले झूठ बोल रहे, ये सिर्फ विदेशियों के लिए है सिटीजनशिप अमेंडमेंट एक्ट। उसमें हर किसी को सिटीजनशिप देने का बात होता है, उसमें किसी का सिटीजनशिप निकालने का बात नहीं होता है। సే సాబ్ కాంగ్రెస్ వాడు అబద్ధాలు చెప్తున్నాడు తప్ప ఒక్కటి మాత్రం పక్క, యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తే హిందూ కానీ తుర్కోడు కానీ ఇంకోడు కానీ, స్పెషల్లీ చెప్తున్నా ముస్లింలకి, ఒక్క మొగుడికి ఒకటే పెళ్ళాం, ఒక్క మొగుడుకు ఒకటే పిల్లం యాది పెట్టుకోర్రి. మన ముస్లిం మహిళల ఆత్మగౌరవం నిలబెట్టే పని ఇది. ట్రిపుల్ తలాక్ తీసేసినాక ముస్లిం మహిళలు అందరూ సంతోషంగా ఉన్నారు నరేంద్ర మోడీ మీద. ఇవాళ మళ్ళా యూని యూనిఫామ్ సివిల్ కోడ్ వచ్చినాక ఇంకా సంతోషపడతారు రానున్న కాలంలో. ఇవాళ ముస్లింలందరూ ఓట్లకు పోయి కాంగ్రెస్ వాడికి ఓటిస్తారు, కాంగ్రెస్ ఏమయ్యారు పోయి నోటా మీద గుద్దొత్తారు కానీ కాంగ్రెస్ వాడికి వేయరు. వినరా అన్న? సో దయచేసి రానున్న కాలంలో ఇది చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్లు. హిందువులై పుట్టిన మనం మన దేశాన్ని మన ధర్మాన్ని కాపాడుకునే ఎలక్షన్ ఇది. కాంగ్రెస్ వాడు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి చారిత్రక తప్పిదాలు ఏవైతే చేస్తున్నాడో అవన్నిటి కూడా సరిదిద్దుకునే ఎలక్షన్ కాబట్టి మనమందరం ఓటు వేయాలి, ఓటు వేపియాలి, ఓటింగ్ సంఖ్య పెంచాలి. నరేంద్ర మోడీ గారికి ఒక్క ఆయన రోజుకి పద్దెనిమిది గంటలు, ఆయనకి రోజు పద్దెనిమిది గంటలు మన కోసం పనిచేస్తున్నాడు. ఆయన కోసం పది నిమిషాలు తీసి ఓటేసి రావాలి. మన పక్కింటోళ్ళతోటి, చుట్టాలతోటి, అన్నదమ్ములు, అక్కచెల్లెలతోటి ఓటు వేపియాలని మీ అందరినీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి. ఇక ఇక్కడ పసుపు పాలు అమ్ముతున్నారు. ఆ పసుపు పాలు తయారు చేసే ఫ్యాక్టరీ కూడా మన దగ్గరికి రావాలి. అందరు ఎఫ్పిఓలలో ఫామ్ కావాలి, ఎఫ్పిఓలు తయారు కావాలి రైతులందరూ. మీరందరినీ రైతులకు వెళ్ళి వ్యాపారస్తులుగా మార్చేదే నరేంద్ర మోడీ ధ్యేయం. మనము ముప్పై ఏళ్ల కింద చేసిన తప్పులు మళ్ళీ చేసుకోవద్దు. ఇవన్నీ డెవలప్మెంట్ కావాలంటే అవినీతి ఉండొద్దు. అవినీతి ఉన్నదంటే కథమే, ఇక ఏ పరిశ్రమ రాదు ఇవాళ. అందుకనే భారతీయ జనతా పార్టీ ఈసారి మిస్ అయింది కానీ ఈ ఐదేళ్ళు నడిచేది లేదు, పీకేలేదు కాంగ్రెస్ గవర్నమెంట్. అంత మోసం గిసు మన అక్క చెల్లెళ్ళకి మన తల్లులకి మోసం చేసిన వాడు బతుకుతాడా? ఐదేళ్ళు బతుకుతాడా? ఐదేళ్ళు బతుకుతాడా? తులం బంగారం ఇచ్చిండా? అవా సిరికొండల పెళ్లిలైనా పోయిన నెల అయినా అవ్వ అవ్వ చెప్తుంది దుద్దులు మొన్న తులం బంగారం రేవంత్ రెడ్డి ఇచ్చిండట. ఇచ్చిన ఆడు నాలుగు వేల పెన్షన్ ఇచ్చిన ఆడు, రెండున్నర వేలు ఇచ్చిన ఆడు అందరికీ. ఎన్నిసార్లు మోసపోతారావా? ఎన్నిసార్లు మోసపోతారు? నరేంద్ర మోడీ చేసిన మోసం ఒక్కటి చెప్పిరు వాళ్ళన, ఒక్కటి చెప్పుర్రి. రైతులకు ఐదు వందల రూపాయలు ఇవ్వలేదా? రెండు పంటలు అయిపోయినాయి. ఈ పంటనైతే కొనుగోలే చేస్తలేడు. నేను కొనుగోలు కేంద్రాలు పోతే ఆడ బండి లేదు, హమాలి లేడు, గొన్న సంచులు లేవు, సుతిరి లేదు. వరి వరి అంతా రోడ్ల మీద ఆరవేసుకొని రైతులందరూ బిక్కు బిక్కుమని ఉన్నారు. వర్షాలు పడుతున్నాయి అప్పుడప్పుడు. అసలు కొనుగోలే లేదు. కొనుగోలు చేస్తే తరుగు తీస్తున్నాడు.
करते हुए मैंने हमारे अरविंद धर्मपुरी जी को दुबई में, अबू धाबी में, शारजाह में तेलंगाना के लोगों को करते हुए देखा, उतना किसी को भी नहीं देखा।
ये हर वक्त यूएई आते हैं और हर लेबर कैंप में मेरे साथ जाते हैं, तेलंगाना के लोगों से मिलते हैं, निजामाबाद के लोगों को ढूंढ ढूंढ के मिलते हैं, उनकी कोई परेशानी होती है तो वो सुनते हैं और उसका निदान करते हैं। इंडियन पीपल फोरम न कोई जात देखता है, न पात देखता है, न पार्टी देखता है। वो कांग्रेस का हो, बीआरएस का हो, टीएमसी का हो, किसी का भी हो, लेकिन वो सिर्फ भारतीय होना जरूरी है। ये हमारे नरेंद्र मोदी जी का डॉक्टरों का टीम चौबीस घंटे आपके लिए तैयार रहती है। ये यदि चौबीस आवर्स आपके लिए तैयार रहती है, यदि वो कोई आपका लीगल इशू है, कोई ऑनर आपको सैलरी नहीं देता है, कोई आपसे जबरदस्ती करता है, कोई आपको वीजा देने में परेशानी करता है, वापस भेजने में परेशानी करता है, तो उसको केस लड़ने के लिए हमारे सारे लॉयर, ग्यारह लॉयर आपके लिए हर वक्त रेडी रहते हैं, हर प्रकार की फ्री सेवा देने के लिए। पिछले।